నవంబర్ పద్నాలుగున చంద్రన్న దీక్ష ఎందుకోసం? ఆంధ్రప్రదేశ్లో ఇసుక దొరక్క నిర్మాణ పనులు ఆగిపోయి దాదాపు ముప్పై లక్షల కార్మిక కుటుంబాలు ఆకలితో అలమటిస్తుంటే కుటుంబాలను పోషించలేకపోతున్నామనే బాధతో నలభై మంది కార్మికులు ఆత్మహత్యలు చేసుకుంటే సమస్యను పరిష్కరించాల్సిన వైసీపీ ప్రభుత్వ పెద్దలు వారి మరణాలపై అపహాస్యం చేస్తూ మాట్లాడుతున్నారు.
ఎవరు చేసుకుంటూ ఉన్నారు? ఎవరు చేసుకుంటూ ఉన్నారు భవన నిర్మాణ కార్మికులు? వాళ్ళకి తెలియదా ఇది ఇప్పుడు ఇది అన్సీజన్ అని చెప్పి? ఈ అన్సీజన్లో ఎవరైనా చేసుకుంటారా? వాళ్ళకి తెలియదా ఇది ఇప్పుడు ఇది అన్సీజన్ అని చెప్పి? ఈ అన్సీజన్లో ఎవరైనా చేసుకుంటారా? ఇది ఊరికే పొలిటికలైజ్ చేయాలని చెప్పి ఎవడో ఏదో కారణమే చనిపోతే దీన్ని తీసుకొని వచ్చి మా చేస్తే ఎట్లా?
ప్రజలు ఇసుక దొరక్క ఇబ్బందులు పడుతుంటే మరోవైపు ఇసుక అక్రమంగా పక్క రాష్ట్రాలకు తరలిపోతోంది. ఈ ఇసుక అక్రమ దందాలో అరవై ఏడు మంది వైసీపీ నేతలు, మంత్రులు ఉన్నట్టు ఆధారాలు చెప్తున్నాయి. అంటే ఇసుక కొరతను వైసీపీ ప్రభుత్వం కృత్రిమంగా సృష్టించిందన్నమాట. వైసీపీ నేతల అక్రమ సంపాదన కోసం ఇంతమంది కార్మికులను, ప్రజలను ఇబ్బంది పెట్టడం అన్యాయం, అక్రమం, అమానుషం. అందుకే పనుల్లేక ఆకలి కలమటిస్తున్న కార్మిక కుటుంబాల కోసం, ఫీజులు కట్టలేక బడి మానేసిన కార్మికుల పిల్లల కోసం నవంబర్ పద్నాలుగు ఉదయం ఎనిమిది గంటల నుండి రాత్రి ఎనిమిది గంటల వరకు ఇసుక కృత్రిమ కొరత, ప్రభుత్వ హత్యలపై పన్నెండు గంటల నిరసన దీక్ష చేపడుతున్నారు తెదేపా జాతీయ అధ్యక్షులు చంద్రబాబు. చంద్రన్న దీక్ష లక్ష్యాలు: ప్రతి భవన నిర్మాణ కార్మికునికి నెలకు పదివేలు చొప్పున పరిహారం, ఆత్మహత్య చేసుకున్న కార్మికుని కుటుంబానికి ఇరవై ఐదు లక్షల ఎక్స్గ్రేషియా, ఏపీలో ఉచిత ఇసుక విధానాన్ని తిరిగి తీసుకురావడం, నిర్మాణ రంగ కార్మికుల సంక్షేమం కోసం అన్న క్యాంటీన్లను తిరిగి తెరిపించడం, బీమా పథకాన్ని పునరుద్ధరింపచేయడం, కార్మికుల కుటుంబాలకు ఉపాధి కల్పించి వలసలను ఆపడం. రండి, చంద్రన్న దీక్షకు మద్దతుగా కదలండి. ఇసుక సమస్య పరిష్కారానికి అండగా నిలవండి.